తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రంగశాయిపేట 42వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ గుండు చందన పూర్ణచందర్ ఆధ్వర్యంలో రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించారు. అంచనా విలువ 143 లక్షల రూపాయల వరకు ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం బాగుంటేనే మనం మన పనులు చేసుకోవచ్చు. కొంచెం అనారోగ్యం ఉన్నప్పుడే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో చూపించుకోవాలి. గత ప్రభుత్వం పేదల ప్రజల ఆరోగ్య విషయం నిర్లక్ష్యం చేసిందని అన్నారు. మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్య, ఆరోగ్యం విషయంలో ముందు చూపుతోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, నగర mayor Gundu Sudharani, WMC commissioner Chahat Bajpai, corporator Poshala Padma, అధికారులు, వరంగల్ ఆర్డీఓ, ఖిలా వరంగల్ ఎంఆర్ఓ, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం సరిగా లేకపోతే మనం ఏమీ చేయలేము. కాబట్టి ఎక్కడెక్కడ కాలనీలలో చిన్న చిన్న ఆరోగ్య సెంటర్లు ఉంటేనే మరి మనకు అందుబాటులో ఉంటుంది. మనం వెళ్ళి వెంటనే చెకప్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఎంజిఎంకు అయితే పోవాలంటే మన చేత కాకపోయినా కూడా, ఆరోగ్యం బాగా లేకపోయినా కూడా అక్కడ దానికి ఎవరు వెళ్తారు, అంత మందిలో మరి ఎంతసేపు కూర్చోవాల్సి వస్తుందో ఇవన్నీ ఆలోచించుకొని మనం వెళ్ళడం, వెళ్ళకుండా ఉండడం, అదేదో ఇంకో మరి దిశగా ఆరోగ్యం ప్రాబ్లం చేయడం, ఆ విధంగా చిన్న ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం గా చేసుకొని మనం మన ప్రాణం మీదకి తెచ్చుకునేటువంటి సంఘటనలు చాలా ఉంటాయి. కాబట్టి ఇటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఎక్కడెక్కడ బస్తీలలో కానీ లేకపోతే ఎక్కడెక్కడ డివిజన్లలో కానీ ఉన్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే దగ్గరే ఉంది కదా, పోయి ఒకసారి చూపించుకొని ఒక ఇంజక్షన్ 4 టాబ్లెట్లు తెచ్చుకుంటే తగ్గుతాం, బస్తీ దవాఖానాలు అని చెప్పి పెట్టడము మరి మనం చూస్తా ఉన్నాము. దాంట్లో భాగంగానే 15 ఫైనాన్స్ దాంట్లోంచి ఈ రోజు 1,43,00,000 ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు అవ్వడం జరిగింది. స్థలం లేకపోవడం వలన కొంత ఆలస్యమైనా కూడా మరి ఇక్కడ మహిళా సంఘం ఆవరణలో మరి మహిళా సంఘం బిల్డింగ్ పైన కట్టించి కిందంతా కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ వాడుకుంటామనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ రోజు ఇక్కడ పునాది వేయడం చాలా హ్యాపీగా ఉంది. దానికి ముందు మహిళలకు నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన అమ్మ మనకు తెలుసు, బాధపడితే ఎదుటోళ్ళు పిల్ల చేసినా మరి ఎట్లా ఎదుటోళ్ళకి ఏదైనా బాధ అయినా ఎట్లా మనం రియాక్ట్ అవుతామో తల్లి మనసు మనది. మీరు ఇంతమంది ఒక తల్లి మనసుతోటి ఈ రోజు ఈ చెల్లి మీరు ఆరోగ్య కేంద్రంగా వాడుకోండి, మేము బయట ఉంటామని చెప్పినందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. మరి మీరు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎవరైతే ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వీలైనంత త్వరలో కాంట్రాక్టర్ గారు ఈ యొక్క హాస్పిటల్ పూర్తి చేసి ప్రజలకు మరి అందించాల్సిన కార్యక్రమం చేయాలని కూడా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇకపోతే చాలా సమస్యలు నా నోటీస్ లోకి వచ్చాయి. అందులో ముఖ్యమైనది రంగనాయక స్వామి ఆలయం. దానికి నేను నిధులు కూడా పెట్టాను, పెట్టి మంజూరు కూడా ఇచ్చాను. కాకపోతే నేను అది చేయడానికి ఆర్కియాలజీ పర్మిషన్ అనేది అవసరం, అది మన చేతిలో లేదు. ఆ పురావస్తు శాఖ వాళ్ళ పర్మిషన్ కావాలి. పురావస్తు శాఖ కింద ఆలయం ఉంది. ఈరోజు సాయంత్రం వాళ్ళను కూడా రమ్మని చెప్పాను నేను మీటింగ్ కి కలెక్టర్ గారి ముందు. వాళ్ళు పర్మిషన్ ఇచ్చి వాళ్ళే పనిచేస్తారు, మనల్ని చేయనివ్వరు. ఆ పర్మిషన్ తీసుకొని వాళ్ళ ద్వారానే తప్పకుండా పని చేపిద్దాం. నా హయాంలో 100% ఆ యొక్క గుడిని మేము నిర్మాణం చేస్తామని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా పోచమ్మ గుడి నన్ను 2-3 సార్లు అక్కడ తీసుకొని కొబ్బరికాయ కొట్టిర్రు. అప్పుడు నాకు ఇవ్వడానికి అవకాశం లేకుండే, ఇప్పుడు దేవాదాయ శాఖ మన చేతుల్లోనే ఉంది కాబట్టి, ఎందుకంటే నేను వరంగల్ ఈస్ట్ లో ఉన్న మాక్సిమం టెంపుల్స్ ని డెవలప్ చేసుకోకపోతే నేను దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి కూడా వృధా. కాబట్టి నేను మాక్సిమం మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి టెంపుల్ మీద కూడా దృష్టి సారిస్తా ఉన్నాను. మరి దశల వారీగా అన్ని గుళ్ళను కూడా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కూడా నేను ముందుకు వెళ్తా ఉన్నాను. కాబట్టి పోచమ్మ గుడి ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక ఎస్టిమేషన్ తీసుకొస్తే 100% అది కూడా నేను మంజూరు చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఇంకేమైనా
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.